చాలా సంతోషం కిషోర్ అన్న, మీరు దగాపడ్డ కళాకారుల తరపున సరే చాలా రోజులు కొట్లాడుతా ఉన్నారు, ఆ విషయం నాకు తెలుసు. అయినప్పటికీ గతంలో మీ ఎంత పోరాడినా కూడా కానీ అది ఫలితం లేకపోయింది. ఇప్పుడు ఎవ్వరు కూడా ఈ ఉద్యమం చేసిన గాయకులని గతంలో తెలంగాణ కోసం తెగబడి ఎగబడి ఆడి పాడి ఆటపాటలతో నెమలి నాట్యం ఆడి కోయిల రాగం తీసిన ఈ గాయకుల ఉద్యోగాలు ఆపడం ఇంకా ఎవ్వరి తరం కాదు. అసలైన టైంలోనే వస్తాయి, వచ్చినాయి. దానికి అది వచ్చిన దాకా ఈ అన్న ఊరుకోడు అని కూడా, ఈ అన్నకు అండగా మేమందరం ఉంటామని కూడా మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. నాకు చిత్రం ఏందో గాని ప్రభుత్వాలు, గతంలో ఉన్న ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నో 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 కార్యక్రమాల్లో అలా కొన్ని సద్వినియోగం కొన్ని దుర్వినియోగం అయినా లక్షల లక్షల కోట్లు అంటారు. పాపం ఏ మర్మం ఎరగక మట్టిలో పూసిన మందారాలు మీకు ఉద్యోగం ఇస్తే వాళ్ళకి ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. అది చాలా అన్యాయం. దాని ప్రతిఫలం వాళ్ళు తీసుకున్నారని కూడా అనిపిస్తా ఉంది. ఎందుకంటే మా జిల్లాలో మా కిరణ్ గాని మా యాకన్న వీడు నా కోరస్ పాడేటప్పుడు ఏంది తమ్మి అంటే ఏందన్నా నా పరిస్థితి, నేనే కాదన్నా అంటే చాలా మంది మంచి తెలంగాణ ఉద్యమంలో తెగబడి ఆడిపోయిన కళాకారులకు అసలు ఎవరికి ఉద్యోగం, ఎవరిని కదిలించినా నాకు రాలేదన్నా నాకు రాలేదన్నా అంటే ఏం కోట్ల జీతాలు ఇవి, ఇరవై ఐదు వేల జీతాలు, వాడు ఎట్లా బతుకుతాడు, భార్య పిల్లలు, వాడు ఉద్యమంలో తెగబడి ఎగబడి కొట్లాడినోడికి ఉద్యోగం ఇవ్వాలన్న సోయి లేకపోవడం నిజంగా బాధాకరం అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కళాకారులు అంటే చాలా చులకన. నేను ఇరవై సంవత్సరాల క్రితం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాటలు పాడుతున్నా. నేను కూడా గతంలో ఎమ్మెల్యేల ఇళ్ళ చుట్టూ పోయి నేను గతంలో డ్రైవర్ గా పనిచేసిన, మీ అందరికి తెలుసు. పాట పాడి వినిపిద్దామనుకునే వరకే ఆయన పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెడతాడు, లక్ష రూపాయలు అడగగానే అంతేందా ఆయన ఈరోజు చూసి తీసుకోమని అంటాడు ఆయన వెనకంగా. దానికి మీ అందరికి తెలుసు, ఈ ఐదేళ్ళ ఆ మాటలకు చెక్ పెట్టి మనం ఎంత అంటే అంత ఇచ్చినట్టు తయారు చేసిన తెలంగాణ గాని ఆంధ్ర గాని పక్క కర్ణాటక రాష్ట్రం కూడా మన తెలంగాణ దమ్మేందో చూపించిన. మరీ ముఖ్యంగా తెలియాల్సింది ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్న కళాకారుల అంత కళాకారులు అందరి మంది కళాకారుల కన్నా, వివిధ భాషల కళాకారుల కన్నా తెలంగాణలో పుట్టి ఆడి పాడే కళాకారుడు నా దృష్టిలో చాలా గొప్పవాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో బండి యాదగిరి, సుద్దాల హనుమంతు మొదలుకొని ఆనాడు మన పెద్దలు వాళ్ళు మలిదశ ఉద్యమంలో అరవై తొమ్మిది ఉద్యమంలో ఉన్నటువంటి కళాకారులు కానీ, మళ్లీ వచ్చిన విప్లవోద్యమంలో గద్దరన్న, విమలక్క, అరుణోదయ నాగన్న, అందెశ్రీ అన్న, గోరటి వెంకన్న, ఆ ముందు తరం ఆ జయరాజ్ అన్న, వీళ్ళందరినీ కొంచెం చూస్తూ మళ్ళీ అన్న గాని కిషోర్ అన్న గాని నేను గాని ఏపూర్ అన్న లాంటి వాళ్ళు చాలా మంది వచ్చాము. అది చాలా ఉంది. అంటే నక్సలైట్ ఉద్యమంలో మనమే, సాయుధ పోరాటంలో మనమే, మళ్ళీ మలిదశ ఉద్యమంలో మళ్ళీ పాటలతోనే గాయకులతోనే తెలంగాణ సాధిస్తే వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు. అది మర్చిపోవడం నిజంగా అన్యాయం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇక ఈ పోరాటం ఆగిపోతేమో, అసలు నిజంగా ఈ పిల్లల పరిస్థితి ఏందో అనుకున్నప్పుడు కిషోర్ అన్న నీకు చాలా ధైర్యవంతుడివి, దమ్మున్నోడు, నాలాంటి వాళ్ళను అన్న ప్లీజ్ అన్న కొద్ది రండి అన్న మనం ఏమైనా చేద్దాం అన్నప్పుడు అన్న మీరు నిజంగా కూడా మీరు ఒక కమిటీగా సరే మనం అనుకోండి, గౌరవ ముఖ్యమంత్రి గారు వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు ఈ గవర్నమెంట్, మనకు ఎందుకు ఇవ్వరు, మనం మన వాటా మనం అడుక్కునేటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది, తప్పక న్యాయం చేస్తారు ముఖ్యమంత్రి గారు. మనం గోడు విని, ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడుతున్నప్పుడు పాటల విషయం డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మీ బాధలు మనందరి బాధలు తెలుసు, తప్పకుండా పరిష్కరించబడతాయన్న నమ్మకం కూడా నాకుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు, డప్పు సెట్ అయిపోయి కదా చూసుకో. ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు, మరణం ఎదురై వస్తున్నా మరువకు ఏనాడు నీ లక్ష్యము. ఏ మర్మం ఎరుగక మట్టిల పూసిన పువ్వులు మీరు, మరణం ఎదురై వస్తున్నా మరువకు ఏనాడు నీ లక్ష్యము. చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదు, చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదు, చైతన్యం ప్రబలిన చేతల ధాటికి ఓటమి నిలబడదే. చరచర ఉరుమును సరముగా కలిపిను ముందుకు వెళితే శత్రువుకే దడ పుట్టాలే, ప్రత్యర్థులు వడలెత్తాలే. అహో శత్రువులే దడ పుట్టాలే, శత్రువుకే దడ పుట్టాలే, ప్రత్యర్థులు వడలెత్తాలే, అనువను అగ్ని కణాలై నెగ్గుకు రావాలే. చెలో చెలోమని ముందుకు పదవే, అటో ఇటో ఇక తేల్చుకురావే, ఇవాళ అవదు అంటే ఎప్పుడు అవదు. చికెల్ చికెల్ మని వెలుగులు చిమ్మి అల్లంత దూరపు సూర్యుడు జన్మే సులువుగా రాదు, చీకటి దాటొస్తుంది వెద వేదనలంది. ఘన విజయం ఉందు భగ భగ భగమండే జ్వాలై నర నరము నరగిలించాలే, బరిలో నా దుమ్మెగిరేలా ముందుకు దూకాలే, శిఖరాలే తలదించాలే, నికరంగా నినదించాలే, ఉసురుడిగిన నీ ఊరికి కొన ఊపిరినివ్వాలే. ఏ మొక్క చెట్ట ఎదగదు ఎండా వానను దాటి, ఏ మొక్క చెట్ట ఎదగదు ఎండా వానను దాటి, ఎలుగెత్తి వెలుగులమౌదాం ఎన్నాళ్ళు ఉంటుంది ఈ చీకటి, ఏ ఊరు నోరే విప్పి చెప్పదుగా తన తోటి, తన రుణమును తీర్చగ చేద్దాం మదో బాధ్యత చేద్దాం మదొక్కటి. ఆనింగి నేల గాలి నీరు నిప్పు మీకు సైన్యాలై తోడుగా రావా, గమ్యం అందే వరకు తనువున నిలువున గాయాలైనా ఎప్పుడూ వెను తిరిగి రాకు, నలుదిక్కులు నలుపవుతున్నా నడిరా తిరిగమ్మేస్తున్నా నిక్కచ్చిగ నక్షత్రంలా పొడుచుకు రావాలే. ఇట్లా ఉండాలి మీ పోరాటం. దానికి కిషోర్ అన్న అండ ఉంటది, మా అందరి అండ ఉంటదని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
నర్సన్న, మన మీ పాటతో మీ మాటతో పాటల పల్లకిలో కళాకారులను ఒక ఆ పాటలో మీకు అంత అర్థమైంది కదా, అంత చెప్పేసింది. ఇంకా అంత చెప్ అంత దాంట్లోనే ఉన్నది. మీరు ఎలా కథలు రావాలని చెప్పి, ఎలా ప్రణాళిక తయారు చేసుకోవాలని చెప్పి, ఎట్లా అని చెప్పి రోమాలు ఒకటి రోమాలు నిలబడుతున్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క వాడు చెప్తుంటే, ఒక్కొక్క మాట చెప్తుంటే రోమాలు నిల్చ నిల్చుంటున్నాయి. చేతులు అత్తి చప్పట్లు నిలబడి చప్పట్లు కొట్టాలి అందరూ నర్సన్నకి. అందరు నిలబడి thank you so much, thank you so much అన్న.
Thank you అన్న. మీరు చేసే పోరాటం నిక్కచ్చిగా నక్షత్రంలా పొడుచుకు వస్తుంది.
Okay,
జన్మతః ఒక ప్రత్యేకత సంతరించుకున్న మా కిషోర్ అన్న మొట్టమొదటిగా మన పేద తమ్ముళ్ళ కళాకారుల, పేద తమ్ముళ్ళు చెల్లెళ్ళ కళాకారుల ప్రత్యేక ప్రేమ అభిమానం పొందినవన్నా నీ అదృష్టం ఇక్కడి నుంచి మొదలైతే. అదృష్టం అంటే సకల సౌఖ్యాలు భోగభాగ్యాలు కాదు, కష్టాలు, కన్నీళ్లు, ఆకలి, ఆలోచన, శ్రమ, సాధన, ధైర్యం, అలకువ, మెలకువ, సార్థకత ఇవన్నీ మేళవించిన ప్లస్ మీరు మా అక్క రమ వీరిద్దరి జన్మ ధన్యం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
thank you your coming support you, thank you so much, thank you so much.
Thank you అన్న. నిజం నిక్కచ్చిగా ఉంటుంది. మీరు వీళ్ళ కోసం చెప్తాను, అందుకే చెప్పాను. కన్నీటే కన్నీళ్ళే నెస్తాలాయే నిన్న మొన్న మీకు, కన్నోళ్ళే గర్వించేలా చేయాలి చేరాలి మీ ముందుకు. ఏ మర్మం ఎరుగక మట్టిలో పూసిన పువ్వులు మీరు, ఏ మర్మం ఎరుగక మట్టిలో పూసిన పువ్వులు మీరు. మరణం ఎదురై వస్తున్నా మరువకు ఏనాడు నీ లక్ష్యము. చెమటల్లో తడిసిన చేతికి చిక్కని శిఖరం లేదో, చైతన్యం ప్రబలిన చేతల ధాటికి ఓటమి నిలబడదే. చరచర ఉరుమును సరముగా కలిపి నువ్వు ముందుకు వెళ్తే శత్రువుకే దడ పుట్టాలే, ప్రత్యర్థులు వడలెత్తాలే, అనువనువు అగ్ని కణాలై నెక్కుకు రావాలే. మీ మనవాడి చేసి తెలంగాణ తీసుకొస్తే వాళ్ళు మంత్రులు పదవులు అనుభవిస్తే మనం వచ్చి రోడ్ల మీద తిరగాల. ఇదే గట్టిగా వేసుకోవాలి మీరు. ఎక్కడ ఎవరిని వదలొద్దు, ఉద్యోగాలు వచ్చిందాక మీరు గట్టిగా ఉండండి.
కానీ ఒకటి ఒకటి మా ఇంకా చెప్పలే, పాట అందిస్తున్నావు పాటకి పల్లకిలోకి.
సారీ మీ సారీ కిషోర్ అన్న నన్ను కోరిక కోరిండు, కానీ కోరిక కోరిండు కానీ వారం ముందు కోరాల్సిన కోరిక ఏం చేసిందంటే,
వారమే అవుతుంది నేను డిజైన్ చేసి.
అయితే అన్న నిన్న కాక మొన్ననే ఫోన్ చేసి అన్న నేను రికార్డింగ్ లో ఉన్నా అంటే చిన్న ఆశ పుట్టి అన్న మనోళ్ళ కోసం కూడా ఏమన్నా పాడుకొస్తావేమో అన్నాడు. అంటే వేరే ట్రాక్లలో పాడి ఇదంతా వద్దు, తప్పకుండా మంచి అన్ననే కిషోర్ అన్నతోనే రాపిచ్చి కొత్త పాట చేసిస్తాను కూడా మరొకసారి మీ అందరికి నేను తెలియజేస్తాను. ఇది బెస్ట్ కదన్న. ఉన్న పాట పాడితే నాయకుల దగ్గర నడుస్తుంది, మీ దగ్గర నడవదు.
Thank you.
ఇది పాత పాటే అంటారు.
ఇప్పుడు కొట్టుర్రు గట్టిగా.